ధర్మ సందేహాలు. ఇంట్లో పాడైపోయిన లేదా విరిగిన విగ్రహాలు, చిత్రపటాలను ఏం చేయాలి? దేవుడి చిత్రపటాలకు, విగ్రహాలకు ఇంట్లో కొన్నాళ్లపాటు పూజలు చేసి అవి పాడైపోయాయనే కారణంతో వాటిని రోడ్డు పక్కన లేదా దేవాలయాల్లో పెట్టేసి వెళ్ళిపోతుంటారు కొందరు. కానీ అది సరైన పని కాదు. వాటిని అగ్నికి ఆహుతి ఇవ్వాలి. అగ్ని సర్వభక్షకుడు, అన్నివేళలా పునీతుడు కనుక వాటిని అగ్నికి సమర్పించొచ్చు. అది తప్పు కూడా కాదు. లేదంటే ప్రవహించే నీటిలో నిమజ్జనం చేయాలి. అయితే అగ్నిలో వేయాలనుకున్నా, నదిలో వదలాలనుకున్నా ముందుగా వాటికి నమస్కరించడం తప్పనిసరి. ఆడపిల్లను పుట్టింటికి పిలిచి ఒడిబియ్యం ఎందుకు పోస్తారు? పెళ్ళయి అత్తగారింటికి వెళ్లిన అమ్మాయిల్ని ఐదేళ్లకోసారి పుట్టింటికి పిలిచి ఒడిబియ్యం పోసే సంప్రదాయం చాలా చోట్ల కనిపిస్తుంది. పెళ్లి కారణంగా అప్పటివరకు పుట్టింట్లో పెరిగిన ఆడపిల్ల హఠాత్తుగా తల్లిదండ్రులకు, తోడబుట్టిన వారికి దూరంగా వెళ్లిపోయి అత్తవారింట్లో కొత్త జీవితాన్ని ప్రారంభిస్తుంది. అలా పుట్టింటివారిని వదిలేసి వెళ్లడం ఆ అమ్మాయికే కాదు, ఆమెను కన్న తల్లిదండ్రులకి కష్టమే. ఈ దూరాన్ని తగ్గించి ఆడపిల్లకు పుట్టింటితో బంధం ఎప్పటికీ మిగిలి ఉండాలనే ఆలోచనతోనే ఈ ఒడిబియ్యం సంప్రదాయాన్ని తెచ్చారు. అమ్మాయిని ఈ సందర్భంగా పుట్టింటికి పిలిచి మనసారా ఆశీర్వదించి ఆమెకు ఇష్టమైన దుస్తులు, పసుపు కుంకుమలు పెట్టే ఈ క్రతువు అటు అమ్మాయికి ఇటు తల్లిదండ్రులకి ఆనందాన్ని కలిగిస్తుంది. రోజువారీ పూజ కోసమని చాలామంది పక్కవాళ్ల ఇంట్లోని పూలు కోస్తుంటారు. అలా చేయొచ్చా? కొంతమంది ఉదయం పూట వాకింగ్ చేస్తూ ఏ ఇంట్లో పూలు కనిపించినా కోసేస్తుంటారు. కానీ అలా చేయడం దొంగతనం కిందకే వస్తుంది. అందుకే అనుమతి తీసుకున్నాకే పూలను కోయాలి. వాళ్లు ఒప్పుకున్నా కూడా పూలన్నింటినీ కోయకుండా కొన్నింటినీ వదిలేయాలి. అప్పుడు కూడా ఆ పూజలో సగం ఫలితం ఆ ఇంటి యజమానికి వెళ్తుందని మహావిష్ణువు గరుడ పురాణంలో పేర్కొన్నాడు. నిజానికి ఆ మొక్కల్ని పెంచిన యజమానికి కూడా మొత్తం పూలు కోసే అధికారం లేదు. దేవుడి పూజ కోసం అవసరమైన వాటిని మాత్రమే కోసి మిగిలినవి చెట్టుకే వదిలేయాలి.